దీప కడుపు పోగొట్టాలనుకున్న జ్యోత్స్న చెంప పగలగొట్టి దీపే ఈ ఇంటి వారసురాలని నిజం బయటపెట్టిన కార్తీక్. దీప కడుపు పోగొట్టుకో పోగొట్టాలని చెప్పి జ్యోత్స్న ప్లాన్ చేసిన విషయాన్ని కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? మరి తన తల్లిదండ్రులు ఒక్కటైన తర్వాత, కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ ఒక్కటే క్లియర్ అయిన తర్వాత నిజం బయట పెట్టాలనుకున్న కార్తీక్ సడన్గా ఈ విషయాన్ని బయటపెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి ఇదంతా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న అయితే పారిజాతంతో క్లియర్గా ఒక విషయం చెప్తుంది. అదేంటి అంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ దీప కడుపులో ఉన్న బిడ్డ భూమి మీద పట్టడానికి వీల్లేదు, భూమి మీద పడనివ్వను అని చెప్పని అంటుంది. అసలు దీప కడుపులో ఉన్న బిడ్డ గురించి నీకెందుకు, నువ్వెందుకు ఆ బిడ్డ గురించి అంతలా ఇదవుతున్నావు అని చెప్పి పారిజాతం అడిగినప్పుడు, నా జీవితాన్ని ఇలా చేసింది, ఈరోజు నా జీవితం ఇలాంటి పరిస్థితికి వచ్చేలా చేసింది దీపే కాబట్టి దీపకి బిడ్డంటూ ఉండకూడదు, అందులోనూ బావకి సంతోషం ఉండకూడదు అని చెప్పని అంటుంది. ఇక నేను చెప్పాల్సింది చెప్పాను, నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటుంది పారిజాతం. ఆ తర్వాత జ్యోత్స్న కొత్త స్ట్రాటజీ స్టార్ట్ చేస్తుంది. అదేంటి అంటే, అయిపోయిందేదో అయిపోయింది, ఇక అందరం కలిసే ఉండాలి, నేను దీప వాళ్ళని ఏమీ అనను, వాళ్ళని కూడా నన్నేమీ అనొద్దని చెప్పండి అని అంటుంది. నువ్వు మంచిగా మారితే ఎవరూ నిన్నిక్కడ ఏమీ అనరు జ్యోత్స్న అంటుంది సుమిత్ర. నువ్వు మాట్లాడుకు మమ్మీ, నువ్వు ఏ విషయానికైనా దీపకు మాత్రమే సపోర్ట్ చేస్తావు కాబట్టి నువ్వు మాట్లాడుకు అని అంటుంది. సరేలే, ఇప్పుడు నువ్వు మంచిగా మారానంటున్నావు కదా, శుభ్రంగా ఉండు, అంతకు మించి ఏం కావాలి అంటూ ఉంటే జ్యోత్స్న దీప దగ్గరకు వచ్చి, కంగ్రాచులేషన్స్ దీప, మొత్తానికైతే మా బావని పెళ్లి చేసుకోవడంతో పాటు సారీ మా బావ నిన్ను పెళ్లి చేసుకోవటం వల్ల నువ్వు మా ఇంటికి బంధువు అయ్యావు. ఇక ఇప్పుడు మా బావ బిడ్డని కూడా నీ కడుపులో మోస్తూ మాకు ఆత్మీయురాలివయ్యావు అని అంటూ ఉంటే జ్యోత్స్నకి సూటవ్వని మాటలు జ్యోత్స్న మాట్లాడుతోందేంటి? అసలు జ్యోత్స్న ఇంత సాఫ్ట్ కన్సర్న్తో ఉండడమా, అసలు ఇది నమ్మశక్యంగా ఉందా అని అనుకుంటూ ఇక దీప ఇటు కార్తీక్ కూడా అనుకుంటారు. వాళ్లే కాదు, దశరథ్ కూడా నమ్మడు. సుమిత్ర మాత్రం నువ్వు మారితే అంతే చాలే అని చెప్పేసేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు నుంచి జ్యోత్స్న చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఎంత ఓవర్ యాక్షన్ అంటే, దీపను అక్కడికి వెళదాం ఇక్కడికి వెళదాం, ఈ టైంలో నువ్వు ఇలా ఉండాలని చెప్పింది మమ్మీ, అలా ఉండాలని చెప్పింది మమ్మీ, అంటూ ఈవినింగ్ టైం దీపను బయటకు తీసుకెళ్ళటం, దీపతో కలిసి వాకింగ్ చేయించాలి అని చెప్పి మాట్లాడటం, బయట గార్డెన్లో వాకింగ్ చేయించటం, ఇలా చాలా చేస్తూ ఉంటుంది. పారిజాతానికి అస్సలు మైండ్ పనిచేయదు. ఎందుకంటే జ్యోత్స్న ఇలాంటి పనులు చేయటం, అది కూడా దీప విషయంలో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి ఏంటిదంతా, అసలు ఎందుకు ఇంతలా నువ్వు ప్లాన్ చేస్తున్నావు, ఇంతలా నువ్వు దీపకు దగ్గరవుతున్నావు అని అంటే, చూడు నేను ఒక్క మాట చెప్తాను వినిగ్రాని, దాని వాడి మనస్సులో అంటే శివనారాయణ మనస్సులో ఎట్టి పరిస్థితుల్లోనూ నా గురించి చెడు ఆలోచన రాకూడదు. అలా రాకూడదు అంటే నేను చేయాల్సిందేంటి? ఫస్ట్ థింగ్, నేను మంచిదాన్ని అయిపోయాను అని అనుకోవాలి. అలా ఆయన అనుకోవాలి అంటే నేను ముందుగా ప్రస్తుతం ఇంట్లో ఉన్నటువంటి ఏ పరిస్థితి వైపు నడిస్తే అనుకుంటాడా అని చెప్పి చూశాను. అది దీప వైపు నడిస్తే ఖచ్చితంగా నన్ను మంచిదాన్ని అనుకుంటాడు. అండ్ నేను చేస్తున్నటువంటి పనుల వల్ల ఖచ్చితంగా దీప విషయంలో నేను తగ్గాను అనుకుంటాడు. అప్పుడు నా పని సులువవుతుంది. దీప కూడా నన్ను నమ్మటం మొదలు పెడుతుంది. అప్పుడు నా పని ఇంకా ఈజీ అవుతుంది అని అంటుంది. ఏమో జాగ్రత్త, ఈసారి మాత్రం ఏదైనా ఇబ్బంది కలిగినా లేదు నీ గురించి వాళ్ళేమైనా నెగిటివ్గా ఆలోచించటం మొదలుపెట్టినా నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది అని అంటుంది పారిజాతం. సరే అయితే అని ఇక జ్యోత్స్న రోజు దీపం తీసుకెళ్తూ ఉంటుంది కదా, ఆ రోజును కూడా దీపం తీసుకుని బయటకు వెళ్తుంది. దీప, మనం రోజు కాంపౌండ్ లోపలే తిరుగుతున్నాం, ఈరోజు కొంచెం బయటకు వెళదామా అని అంటే, నాకు బయటకు రావడానికి కొంచెం భయం జ్యోత్స్న అంటుంది. దీపకి భయమా, ఎందుకు అని అంటే, బావ కాంపౌండ్ దాటి బయటకు వెళ్ళొద్దన్నాడు, అలా వెళ్లాల్సి వస్తే తనతో మాత్రమే బయటకు వెళ్ళమన్నాడు అని చెప్పి చెప్తుంది. మీ బావ బాగా నిన్ను కట్టడి చేశాడనుకుంటా అంటే, చచా అలాంటిదేం లేదు, నేనే బావ కంట్రోల్లో ఉండాలి అనుకుంటాను అంతే అని చెప్పేసేసి దీప అంటుంది. సరే పర్లేదురా అని అంటే, వద్దు జ్యోత్స్న ప్లీజ్ అనగానే, సరే మన గేట్ బయట నీకు చాలా ఇష్టమైన వంటకం తయారు చేసి అమ్ముతున్నారు తెలుసా అంటే, ఏంటిది అంటే ఉప్మా బిర్యానీ అంటుంది. ఉప్మా బిర్యానీ నేను తప్ప ఎవరు చేయరు అనగానే, నీ రెసిపీ కాపీ కొట్టారు, లేకపోతే నీ రెసిపీని వాళ్ళు ఫాలో అయ్యారో తెలియదు కానీ వాళ్ళైతే చేస్తున్నారు, మరి ఆలోచించుకో అని అంటే, సరే నువ్వు వెళ్ళి తీసుకురా పోని అంటుంది దీప. జ్యోత్స్నకి కావాల్సింది కూడా అదే. ఇక అక్కడికి వెళ్ళి ఉప్మా బిర్యానీ చేయించి, ఎందుకంటే స్టాల్ పెట్టించిందే జ్యోత్స్న, చక్కగా దాంట్లో తను ఏదైతే కలపాలనుకుందో అది కలిపేసి తీసుకొస్తుంది. అలా తీసుకొచ్చిన తర్వాత చక్కగా దాన్ని దీపం లోపలికి తీసుకెళ్లి కూర్చోపెట్టి ప్లేట్లో పెట్టి ఇస్తుంది. ఇక దీప తినడం మొదలుపెట్టినప్పుడు దీప అంటాడు కార్తీక్. బావా వచ్చేసావా అని అంటూ ఉంటే, నువ్వు అడిగావని చెప్పి జ్యోత్స్న రెస్టారెంట్స్ నుంచి దగ్గరుండి నేనే ఆ ఉప్మా బిర్యానీ చేసి తీసుకొచ్చానే, మరి నువ్వు అది తింటున్నావేంటి అంటే, అదే అంటే జ్యోత్స్న తీసుకొచ్చింది బావా అందుకే తింటున్నాను అని చెప్పని అంటుంది. అవునా, సరే నేను తెచ్చేసానుగా, ఇది నేను దగ్గరుండి తయారు చేయించి తెచ్చింది, మరి ఇది తింటావో అది తింటావో నీ ఇష్టం అంటే, బావ తీసుకొచ్చిన తర్వాత ఇంక వేరేది నేను ఎందుకు తింటాను, ఇటివ్వు అని చెప్పి కార్ దీప కార్తీక్ తీసుకొచ్చినటువంటిది తీసుకుని ఆ ప్యాక్ ఓపెన్ చేసి తింటూ ఉంటుంది. ఏంటి దీప ఇది, నేను నువ్వు కడుపుతో ఉన్నావు సంతోషంగా ఉండాలి అని చెప్పి నన్ను నేను మార్చుకుని చాలా తగ్గి నీకు దగ్గరగా ఉండడమే కాకుండా నీకు ఇష్టమని చెప్పి తీస్ తయారు చేయించి తీసుకొచ్చాను, మరి ఇది వదిలేసి మీ బావ తెచ్చింది తినడంలో అర్థం ఏంటి అని అంటుంది జ్యోత్స్న. ఇక అప్పటికే అందరూ అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఏమైంది జ్యోత్స్న అంటే జరిగింది మొత్తం చెప్తుంది. ఏదో అక్కడికి నేను ఈ బిర్యానీలో ఏదో కలిపినట్టు దీప దాన్ని పక్కన పెట్టి మరీ బావ తీసుకొచ్చింది తింటోంది అని అంటే, అలా ఏం కాదు, ఎప్పుడైనా కార్తీక్కి మాత్రమే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుందని నీకు తెలుసు కదా, పక్కనే వాళ్ళ అమ్మ కన్న తల్లిని నిలబెట్టినా నా బావే కావాలంటుంది దీప, ఆ విషయం మనందరికీ తెలుసు. మరి అటువంటప్పుడు ఈ చిన్న బిర్యానీ దగ్గర తను అలా అంటుందా? అందులోనూ అది తనకిష్టమైన ఉప్మా బిర్యానీ, తన బావ చేయించి తీసుకొచ్చాడని తీసుకుని తిందేమో అంతే అని చెప్పానంటే, కాదు కావాలనే దీప ఇది తినలేదు అని అంటుంది. ఎందుకు అని అంటే, ఎందుకంటే నేను అందులో ఏమైనా కలుపుతానేమోనని చెప్పి దీప ఆలోచన, దీప అనుమానం. అంటే అసలు నాకు అలాంటి అనుమానాలు ఏవీ లేవు, కావాలంటే ఇప్పుడు తిన్నా అంటే అవసరం లేదు, ఇప్పుడు తినాల్సిన అవసరం లేదు అని చెప్పి చాలా పెద్ద గొడవ చేసేస్తుంది జ్యోత్స్న. ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు, తింటానంటే తినొద్దంటున్నావు, నువ్వు తిను అని చెప్పని అంటాడు కార్తీక్. నేనెందుకు తింటాను బావా, అది తీసుకొచ్చింది దీప కోసం అని అంటే, ఎవరి కోసం తెస్తే ఏమి, నువ్వు తిను అని అంటూ ఉంటే, నేను తిన్ను బావా, అది దీప కోసం తీసుకొచ్చింది అని దీప్ జ్యోత్స్న ఓటరించడం మొదలు పెడుతుంది. దాంతో కార్తీక్ వెంటనే, నువ్వు తినలేవు కూడా మరదలా, ఎందుకంటే అది దీప ఇష్టంగా తినడానికి తీసుకొచ్చింది కాదు, దీప కడుపులో ఉన్న పిండాన్ని విచ్ఛిన్నం చేయటానికి తీసుకొచ్చింది అనగానే అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. అసలు దీప కడుపులో ఉన్న బిడ్డని నేనెందుకు విచ్ఛిన్నం చేయాలనుకుంటాను, తన బిడ్డ మీద నేనెందుకు కక్ష కడతాను అని అంటే, ఎందుకంటే వారసురాలు పుడుతుందని భయం అని అనగానే, ఈ వారసురాలా, ఎవరికి వారసురాలు అని చెప్పని అంటూ, చూసావా తాత, ఇదొక కొత్త నాటకం, వారసురాలంట, ఎవరికి, నీకా లేకపోతే మా ఇంటికా అని కార్తీక్ని అడుగుతుంది. అడిగేసరికి ఈ ఇంటికి వారసురాలు పుట్టబోతోందని ఇక్కడ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నీకు తెలుసని చెప్పి నాకు బాగా తెలుసు జ్యోత్స్న అంటాడు.
ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్ అని అంటే, ఏం మాట్లాడుతున్నానో ఇప్పుడే చెప్తాను తాత. ఇన్నాళ్ళు నేను దాచిపెట్టిన రహస్యాన్ని ఇప్పుడే మీ అందరి ముందు కుండ బద్దలు కొడతాను అని అంటూ ఉంటే జ్యోత్స్న రహస్యమా? ఏం రహస్యం గురించి మాట్లాడుతున్నావు బావా అని అంటుంది. ఏం రహస్యం గురించా? నువ్వు ఏదైతే దాచి పెడుతున్నావో ఆ రహస్యం గురించే. దీపే ఈ ఇంటి వారసురాలని, దీప కడుపులో పెరుగుతున్న బిడ్డే శివనారాయణ గారి కుటుంబానికి నాలుగో తరం వారసురాలని నీకు తెలుసు కాబట్టే దీపని, దీప కడుపులో ఉన్న బిడ్డని ఇద్దరినీ సమూలంగా నాశనం చేయాలని చెప్పి ఈ ప్లాన్ చేశావు అని అంటూ ఉండగానే ఈలోపు కార్తీక్ పిలిచిన ల్యాబ్ వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి సార్ అది ఫుడ్ చెక్కింగ్ అని చెప్పారు అంటే ఆ రారా అని చెప్పి తన ఫ్రెండ్ని పిలుస్తాడు. ఇక అతను వచ్చి అక్కడ జ్యోత్స్న తీసుకొచ్చినటువంటి ఫుడ్ని వాళ్ళ ముందే టెస్ట్ చేసి చూస్తాడు. చూసి ఇందులో టాబ్లెట్స్ కలిపి ఉన్నాయి అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఇక ఒక్కసారిగా అందరూ కూడా కార్తీక్ చెప్పింది నిజమేనని చెప్పని అనుకుంటూ ఉండగా జ్యోత్స్న ఇదంతా కావాలని చేస్తున్నారు, దీపని ఇంటి వారసురాల్ని చేసే ప్రయత్నం చేస్తున్నారంటే వారసురాల్ని చేసే ప్రయత్నం ఏంటి? దీపే ఇంటి వారసురాలు. తాత జరిగిందేంటో దాస్మావకి ఫోన్ చేయి చెప్తాడు అని అంటే అదేంట్రా అంటే ప్రత్యక్ష సాక్షి ఆయనే కదా. అసలు జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు అవడానికి కారకురాలైన వారు నీ పక్కనే ఉన్నారు, పారిజాతం గారు. ఆవిడ్నడుగు, నాలుగు పీకి అడిగితే చచ్చినట్టు నోరు మూసుకొని చెప్తుంది అని చెప్పని అంటాడు. ఏంటి పారిజాతం ఇది అంటే అబ్బే అదేం లేదండి, వాడేదో కావాలని అంటూ ఉంటుంది. ఈలోపు దశరథ దాసుకి ఫోన్ చేయనే చేస్తాడు. ఇక దాసు ఒక్కో విషయం ఒక్కో విషయం చెప్తూ ఉంటాడు. ఫోన్ స్పీకర్ ఆన్ చేసి పెట్టి దశరథ అందరికీ వినిపిస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా జరిగిందంతా విని ఒక్కసారిగా ఈ రకంగా కూడా ఒక కుటుంబాన్ని నాశనం చేస్తారా అత్తయ్య గారు, ఈ రకంగా కూడా తల్లి బిడ్డల్ని వేరు చేస్తారా అత్తయ్య గారు అంటూ ఇక సుమిత్ర మాట్లాడుతుంటే అదంతా నాకు అనవసరం, నేను ఈ ఇంటి బిడ్డగా పెరిగాను, ఈ ఇంటి వారసురాలుగా పెరిగాను, వారసురాల్ని నేను మాత్రమే, ఎవరు అసలు వారసురాలు ఏంటి అనేది నాకు అనవసరం అంటూ ఉంటే నోరు ముయ్ అని సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక దీపను దగ్గరకు తీసుకున్న కార్తీక్, తెను నా భార్య, నా ప్రాణాలు కాపాడిన ప్రాణదాత, పుట్టినప్పుడే నా పెళ్ళామనుకున్న నా మరదలు, ఈ ఇంటికి ఏకైక వారసురాలు, తన కడుపులో పెరుగుతోంది. నాకు దీపకు పిట్టబో పుట్టబోయే బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్లే ఈ ఇంటికి తరువాతి వారసులు అని చెప్పి అంటే శభాష్రా మనవడా అంటూ శివనారాయణ ఇప్పుడు చెప్తున్నాను, దీప కడుపులో పెరిగే బిడ్డే ఈ ఇంటి వారసులు అని చెప్పేసి శివనారాయణ అంటాడు. దాంతో ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. నీకు నిజం తెలిసినప్పుడు నాకు చెప్పి చచ్చుంటే ఏం చెయ్యాలో నేను చెప్పేదాన్ని, అలా కాకుండా నీ బుర్రకి పదును పెట్టి నువ్వు ఇప్పటి వరకు వేసినటువంటి ఎత్తుల వల్ల అసలుకే మోసం వచ్చింది, బావుందా అని చెప్పని అంటుంది జ్యోత్స్నతోటి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.